విజయనగరం జిల్లా Nellimarla నియోజకవర్గంలో టీడీపీ నేతలు, కార్యకర్తలు తిరుగుబావుట ఎగురవేశారు. ఎమ్మెల్యే లోకం మాధవి అనుసరిస్తున్న విధానాలను బహిరంగంగానే ఎండగడుతున్నారు. తగ్గేదే లేదంటూ ఎమ్మెల్యేపై కయ్యానికి కాలుదూతున్నారు.
విజయనగరం జిల్లా Nellimarla నియోజకవర్గంలో కూటమి నేతల మధ్య పోరు తారాస్థాయికి చేరింది. టీడీపీ జనసేన నేతల కుమ్ములాటలు రోజురోజుకు పెరిగిపోతున్నాయి. Nellimarla నియోజకవర్గంలో మొదట్నుంచి టీడీపీకి మంచి పట్టుంది. రెండు వేల ఇరవై నాలుగులో పొత్తులో భాగంగా జనసేనకు కేటాయించారు. లోకం మాధవిని అభ్యర్థిగా ప్రకటించింది జనసేన. ఎప్పటినుంచో టీడీపీని నమ్ముకున్న కర్రోతు బంగార్రాజు, కంది చంద్రశేఖర్, సువ్వాడ వనజాక్షి, కడగల ఆనందులు తమకు టికెట్ ఇవ్వాలని అప్పట్లో చిన్నపాటి ఉద్యమమే నడిపారు. టీడీపీ అధిష్టానం జోక్యం చేసుకుని మాధవి విజయానికి కష్టపడి పనిచెయ్యాలని సూచించింది. దీంతో కక్కలేక మింగలేక మాధవి విజయానికి టీడీపీ నాయకులు పనిచేశారు. గెలిచిన తర్వాత టీడీపీ నాయకులను పక్కన పెట్టేశారు లోకం మాధవి. ఎవరైనా సరే ప్రభుత్వ కార్యాలయాలకొస్తే కనీసం కుర్చీ కూడా వెయ్యొద్దని అధికారులకు హుకుం జారీ చేశారని టీడీపీ నాయకులే చెబుతున్నారు. నియోజకవర్గంలో ఎలాంటి కార్యక్రమాలు చేపట్టినా టీడీపీకి ఆహ్వానం ఉండటం లేదు. భోగాపురం మండలంలో సబ్స్టేషన్ ప్రారంభోత్సవానికి ఎమ్మెల్యే ఒక్కరే వెళ్లి రిబ్బన్ కట్ చేశారు. ఇలాంటి చిన్న చిన్న విభేదాలు రెండు పార్టీల నాయకులకు మధ్య అగాధానికి దారితీశాయి. ఇంతలోనే మార్క్ఫెడ్ చైర్మన్ గా కర్రోతు బంగార్రాజుని ప్రభుత్వం నియమించింది. దాంతో కర్రోతు అధికారిక సమావేశాలకు హాజరు కావటం మొదలుపెట్టారు. Nellimarla లో సమన్వయ సమావేశానికి కర్రోతు హాజరయ్యారు. వెంటనే సమావేశం నుంచి కర్రోతును బయటకు పంపాలని అధికారులను ఆదేశించారు ఎమ్మెల్యే మాధవి. కర్రోతు ఏమాత్రం వెనక్కి తగ్గకుండా తనకు ప్రోటోకాల్ ఉందని, అక్కడి నుంచి వెళ్లేదే లేదని తెగేసి చెప్పడం అప్పట్లో వివాదమైంది. అధిష్టానం జోక్యంతో కర్రోతు వెనక్కి తగ్గారు. కానీ ఎమ్మెల్యే మాధవి మాత్రం ఎక్కడా తగ్గటం లేదు. రామతీర్థం రోడ్ల కాంట్రాక్టు కూడా జనసేన నాయకులకే కట్టబెట్టారని, బూరాడవలస డీలర్ నియామకంలో జోక్యంపై Nellimarla మండల నాయకులు అగ్గిమీద గుగ్గిలమైపోతున్నారట. ఎమ్మెల్యే వ్యవహారంపై టీడీపీ గ్రూపులో పోస్టులు పెట్టడం మొదలుపెట్టారు. పదవి వచ్చాక మాధవికి అహంకారం పెరిగిందని విమర్శలు గుప్పిస్తున్నారు. నియోజకవర్గ ఇన్ఛార్జ్ కర్రోతు బంగార్రాజునైతే క్యాడర్ అనరాని మాటలు అనడంతో ఇక తగ్గేదే లేదన్నట్టు తిరుగుబావుట ఎగరేశారు. కర్రోతు బంగార్రాజు అధికారులకు అల్టిమేటం జారీ చేస్తున్నారు. తమ నాయకులకు ఎలాంటి పనులైనా చెయ్యాలని తన అధికారిక లెటర్ హెడ్పై రాసి మండల అధికారులకు ఇస్తున్నారు. అంతేకాదు, వారికి మర్యాదలు చేసి పంపాలని ఓ లిస్టు కూడా జత చేశారు. ఇకపై ఎమ్మెల్యే మాధవికి చుక్కలేనని టీడీపీ క్యాడర్ చెప్పుకుంటున్నారు.